India vs Pakistan match ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు? Champions Trophy two thousand twenty ఫైవ్లో ఫిబ్రవరి ఇరవై మూడున భారత్ పాకిస్తాన్ తలపడతాయి. అయితే ఈ మ్యాచ్ ఎప్పుడు, ఏ టైంకు మొదలవుతుంది, ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it one hundred. Don't need a
Champions Trophy two thousand twenty ఫైవ్ని భారత జట్టు గెలుపుతో ప్రారంభించింది. ఈ ఐసీసీ టోర్నమెంటులోని రెండవ మ్యాచ్లో భారత జట్టు బంగ్లాదేశ్తో తలపడింది. బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొడుతూ రోహిత్ సేన బంగ్లాదేశ్ను ఆరు వికెట్ల తేడాతో ఓడించింది. ఇప్పుడు తన రెండవ మ్యాచ్లో భారత జట్టు తన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్ కోసం రెండు దేశాల అభిమానులతో పాటు క్రికెట్ లవర్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. చాలా సంవత్సరాలుగా భారత్ పాకిస్తాన్ల జట్ల మధ్య ద్వైపాక్షిక సిరీస్లు జరగటం లేదు. ఈ రెండు జట్లు కేవలం ఐసీసీ ఈవెంట్లలో మాత్రమే తలపడుతున్నాయి. దీంతో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే యావత్తు ప్రపంచ దేశాలు మరింత ఆసక్తి చూపుతాయి. ఈ మ్యాచ్ ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు అనే వివరాలు ఇలా ఉన్నాయి. Champions Trophy two thousand twenty ఫైవ్లో భారత క్రికెట్ జట్టు పాకిస్తాన్ క్రికెట్ జట్టు లీగ్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం జరుగుతుంది. మ్యాచ్ భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. టాస్ మధ్యాహ్నం రెండు గంటలకు వేస్తారు. Champions Trophy two thousand twenty ఫైవ్లో జరిగే ఐదో మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ యుఏఈలోని దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. Champions Trophy two thousand twenty ఫైవ్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్ను టీవీలో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో చూడవచ్చు. అలాగే మొబైల్ యాప్ జియో హాట్స్టార్లో చూడొచ్చు. జియో హాట్స్టార్ వెబ్సైట్లో కూడా చూడవచ్చు. మీరు ఏషియా నెట్ న్యూస్ తెలుగులో లైవ్ అప్డేట్లు, మ్యాచ్కు సంబంధించిన అన్ని ఇతర వార్తలను చదవచ్చు. టీమిండియా తరపున కెప్టెన్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, హర్షిత్ రాణా, మహమ్మద్ షమి, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్, రిషబ్ పంత్, వాషింగ్టన్ సుందర్ ఆడుతారు. పాకిస్తాన్ జట్టులో ఇమామ్ ఉల్ హక్, బాబర్ ఆజమ్, సౌద్ షకీల్, మొహమ్మద్ రిజ్వాన్, సల్మాన్ అఘా, తయ్యబ్ తాహిర్, ఖుష్దిల్ షా, షాహీన్ అఫ్రీది, నసీం షా, హరీస్ రౌఫ్, అబ్రార్ అహ్మద్, మొహమ్మద్ హస్నైన్, ఉస్మాన్ ఖాన్, కమ్రాన్ గులాం, ఫహీం అష్రఫ్ ఉన్నారు.